హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Vijay. Welcome to our channel. Today's topic, Maldives భారత్కి డెడ్ లైన్ పెట్టింది. దాని ప్రభావం ఎలా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా చూద్దాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు thank you so much. ఇంకా మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ అండ్ కామెంట్స్తో సపోర్ట్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం. మాల్దీవ్స్కి భారత్కి మధ్య ఉన్న వివాదం మనందరికీ తెలిసిందే. indiaout అంటూ భారత్ని రెచ్చగొట్టింది. జనవరిలో మన మోడీ లక్షద్వీప్ని హైలైట్ చేశాడు. దాంతో మాల్దీవ్స్ దిగజారి సోషల్ మీడియాలో భారత్ను తక్కువ చేసింది. అయితే ఇది చివరికి చిలికి చిలికి గాలివానలా మారుతుంది. రోజుకో వార్నింగ్తో మొయిజ్జు అసలు తగ్గేదే లేదంటూ హెచ్చరికలు ఇస్తూ భారత్ను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. mohamed muizzu మొదటి నుండి భారత వ్యతిరేక వైఖరి అనుసరిస్తూ ఆ దేశంలో ఉన్న భారత సైనికులను వెనక్కి వెళ్లాలంటూ ఇప్పటికే అల్టిమేటం జారీ చేశాడు. మార్చి 15వ తేదీలోపు మాల్దీవ్స్లో ఉన్న భారత సైన్యాన్ని వెనక్కి వెళ్ళిపోవాలని డెడ్లైన్ కూడా పెట్టాడు. అయితే ఈ డెడ్లైన్ వెనుక చాలా బలమైన కారణాలు ఉన్నాయి అంటున్నారు. మోడీ లక్షద్వీప్ ఫొటోస్ వివాదం జరిగిన తర్వాత మాల్దీవ్స్ టూరిజం బాగా దెబ్బతినింది. భారత్ నుండి వెళ్లే టూరిస్టుల సంఖ్య బాగా తగ్గటంతో మాల్దీవ్స్ టూరిజం ఆదాయంలో ఇండియా వాటా 11% నుంచి 7%కి తగ్గింది. అలాగే భారత్ ప్రభుత్వం కూడా లక్షద్వీప్ టూరిజం కోసం దాన్ని డెవలప్ చేయటం కోసం రీసెంట్గా జరిగిన బడ్జెట్ సమావేశాలలో చర్చ జరిపి టూరిజం డెవలప్మెంట్ కోసం 2500 కోట్ల రూపాయలను 2024 బడ్జెట్లో అలొకేట్ చేశారు. ఇంకో పాయింట్ ఏంటంటే మాల్దీవ్స్ చైనా దగ్గర భారీగా అప్పులు తీసుకుంది. దాంతో చైనా ప్రెషర్ కూడా ఎక్కువగా ఉంది. మాల్దీవ్స్ చైనా యొక్క డెప్ట్ ట్రాప్లో పూర్తిగా చిక్కుకుపోయింది. చైనా వాడు పెట్టే ఆంక్షలకి మాల్దీవ్స్ భారత్పై విషం కక్కుతూ డెడ్ లైన్ పెడుతూ రెచ్చగొడుతుంది. అయితే భారత్ మాత్రం తొందరపడకుండా ఈ విషయంలో ఆచితూచి అడుగులు వేస్తుంది. మార్చి 15 డెడ్ లైన్పై భారత్ ప్రభుత్వం స్పందిస్తూ మాల్దీవ్స్లో పనిచేస్తున్న భారత సైనికుల స్థానంలో క్వాలిఫైడ్ టెక్నికల్ సిబ్బందిని రీప్లేస్ చేస్తామని విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఇప్పటికే రెండు దేశాల మధ్య రెండు దశల్లో అత్యున్నత స్థాయిలో సమావేశాలు జరిగాయి. ఈ క్రమంలో మాల్దీవ్స్లో ఉన్న భారత సైన్యం గురించి కూడా చర్చించారు. మార్చి 10వ తేదీ నాటికి ఒక విమాన స్థావరంలోని సైనిక సిబ్బందిని భారత్ భర్తీ చేస్తుందని, అలాగే మే 10వ తేదీ నాటికి మిగతా సైనిక స్థావరాల్లోని మొత్తం సిబ్బందిని టెక్నికల్ సిబ్బందితో భర్తీ చేయనున్నట్లు రెండో సమావేశం తర్వాత పేర్కొంది. ఈ నెల చివరి నాటికి మూడో సమావేశం కూడా జరగనున్నట్లు అధికార వర్గాలు పేర్కొన్నాయి. మానవతా సాయం కోసం పనిచేసే భారత సైనికులను సమర్థవంతమైన ఇండియన్ టెక్నికల్ స్టాఫ్తో భర్తీ చేస్తామని రణధీర్ జైస్వాల్ వెల్లడించారు. ఇందుకోసం త్వరలోనే భారత్ మాల్దీవ్స్ మధ్య మూడో ఉన్నత స్థాయి సమావేశం జరుగుతుందని ఆయన స్పష్టం చేశారు. ఈ క్రమంలోనే మాల్దీవ్స్కి బడ్జెట్లో నిధుల తగ్గింపుపై సవరణ జరిగిందని రణధీర్ జైస్వాల్ వివరించారు. ఈ సందర్భంగా మాల్దీవ్స్కి ముఖ్యమైన అభివృద్ధి భాగస్వామిగా భారత్ ఉంటుందని ఆయన తేల్చి చెప్పారు. కానీ టెక్నికల్ సిబ్బంది విషయంపై మాల్దీవ్స్ ఎటువంటి ప్రకటనలు చేయలేదు. ఏది ఏమైనా మాల్దీవ్స్ ముయిజ్జు వెనక చైనా ఉండి నడిపిస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. దీనిపై మీ అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వడం మర్చిపోవద్దు. Thanks for watching this video. Please like, share and subscribe to my channel. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.